Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. So రీసెంట్గా the power of I I T degree video చేశాను నేను. సో మీ నుంచి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది పేరెంట్స్ స్టూడెంట్స్ అయితే చాలా మంచి మోటివేషన్ ఇచ్చారు, సార్ జేఈ మెయిన్స్ ఎగ్జామ్స్ ముందని చెప్పారు. అదేవిధంగా మా ఫ్యామిలీలో ఉన్నటువంటి ఇద్దరు మా మేనల్లులు ఐఏఎస్ ఐపీఎస్ల గురించి కూడా వీడియోలో చెప్పడం అనేది జరిగింది అనమాట. వాళ్ళిద్దరి గురించి చెప్పాను, వాళ్ళకంటే ఫర్దర్గా ముందు కూడా చాలామంది ఉన్నారనమాట. సో ఐఆర్ఎస్లు, ఐపీఎస్లు, ఐఏఎస్లు, సో అక్కడ చదివిన వాళ్ళే అనమాట దాదాపు అనమాట. కాబట్టి అక్కడ వాతావరణం అలా ఉంటుందనే ఉద్దేశంతో చెప్పాను. సో మీరు కూడా చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అదేవిధంగా ఎంత ఖర్చు అవుతుంది ఏందనేది కూడా కొంతమంది మెసేజ్ పెట్టారనమాట. కాబట్టి టోటల్గా ఉన్నటువంటి ట్వంటీ త్రీ ఐఐటీస్లో సెమిస్టర్ ఫీజు ఎంత ఉంటుంది, హాస్టల్ ఫీజు ఎంత ఉంటుంది, మెస్ ఫీజు ఎంత ఉంటుంది అనేది మీకోసం టోటల్గా అన్ని ఐఐటీస్ యొక్క ఫీజులు అనేది తీసి ఈరోజు వీడియో చెప్తున్నాను. కాబట్టి సో వీడియోని పూర్తిగా చూడండి. రేపు మీకు ఐఐటీలో వస్తే, ఎందుకంటే ఈ అవసరం స్టూడెంట్స్కి లేదు, ఎందుకంటే ఐఐటీలో సీట్ రావాలి కానీ పేరెంట్స్ అసలు ఇక ఎక్కడి నుంచైనా వాళ్ళు ఏ కష్టం పడైనా కానీ, అదే మీరు పూర్ స్టూడెంట్ అయితే సమాజం కూడా మీకు హెల్ప్ చేయడానికి సొసైటీ కూడా ముందుకు వస్తారనమాట. సో కాబట్టి చదువు పవర్ అలాంటిదమ్మా. చదువుతున్న స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి. మీరు రీసెంట్గా మనం చాలా న్యూస్లో కూడా చూసాం అనమాట. ఒక స్టూడెంట్కి ఐఐటీలో సీట్ వచ్చింది, కానీ తనకి ఫీజు కట్టేటువంటి స్తోమత లేనప్పుడు సో చాలామంది చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఫీజు కట్టడం అనేది జరిగిందనమాట. ఒక స్టూడెంట్కి ఐఐటి ఫీజు కట్టడం అనేది లేట్ అయిందని చెప్పేసి అడ్మిషన్ క్యాన్సిల్ అయితే సుప్రీంకోర్టు దిగొచ్చి అతనికి స్పెషల్గా అడ్మిషన్ ఇవ్వండి అని చెప్పేసి చెప్పడం అనేది జరిగిందనమాట. టైం ఇచ్చారనమాట. కాబట్టి ఐఐటీలో చదివితే అంత మీకు మంచి జరుగుతుంది, మంచి ప్యాకేజ్ వస్తుంది, మీ యొక్క టోటల్గా మీ యొక్క ఎన్వైర్న్మెంట్ అనేది కూడా చేంజ్ అయిపోతుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఐఐటి ఐఐటి అంటున్నారు అనమాట. కాబట్టి ఇక్కడ ఎంత ఖర్చు అవుతుంది ఏందనేది వీడియోలో డిస్కస్ చేద్దాము. అది ఈరోజు మన టాపిక్. అదేవిధంగా మీరు ఫస్ట్ టైం కూడా మన ఛానల్ చూస్తున్నట్లయితే మీకోసం ఎంతో న్యూస్ మొత్తాన్ని విషయాన్ని అంతా సేకరించి మీకు చెప్తా ఉంటాను. కాబట్టి మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసినట్లయితే మీకు మీకు ఉపయోగపడుతూ ఉంది. అదేవిధంగా మాలాంటి వాళ్ళకు కూడా అదొక ఎంకరేజ్మెంట్ లాగా ఉంటుంది. కాబట్టి ప్రతి వీడియోలో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్తా ఉంటాను అనమాట. అదేవిధంగా లైక్ చేసినట్లయితే, ఎందుకంటే ఈ సాఫ్ట్వేర్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, లైక్ చేస్తే నలుగురు ఉపయోగపడుతుంది అనమాట. అంటే ఈ వీడియో అనేది రికమెండ్ అవుతుంది కాబట్టి ప్రతి యూట్యూబర్ కూడా మీకు అందుకనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి అని చెప్తాను అనమాట. వారిలాగానే నేను కూడా మీకు చెప్తున్నాను. కాబట్టి నచ్చినట్లయితే కంటెంట్ ఉందనుకున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పేరెంట్స్ అందరికి కూడా మీ పిల్లల యొక్క స్కిల్స్ అనేది మీరు చెక్ చేసుకోండి. అది చాలా తక్కువ అమౌంట్తో ఇక్కడ మీకు చెప్తాను అనమాట. నేను ఐదు వేల నుంచి పదివేలు అవుతుంది నార్మల్గా మీరు అన్ని టెస్ట్ చేసుకొని మీకు అంటే ఒక రిపోర్ట్ ఇవ్వాలంటే, దానికంటే ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ రేట్తోనే ఇంట్లలోనే మీరు కూర్చొని ఎటువంటి లాభాపేక్ష లేకుండా పేరెంట్స్ కోసం అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఎయిత్ క్లాస్లో ఉన్న, ఐఐటి ఫౌండేషన్లో ఉన్న, ఇంటర్మీడియట్ టెన్త్ క్లాస్ కంప్లీట్ కాబోతున్న వారి యొక్క నాలెడ్జ్ ఎంత ఉందనేది తెలుసుకున్నట్లయితే మీకు రేపు పిల్లల్ని మనం ఎక్కడ హెల్ప్ చేయాలనేటువంటి అన్ని విషయాలు కూడా తెలుస్తాయి. కాబట్టి అది స్కిల్ టెస్ట్ రాయించుకుంటారని కోరుకుంటూ ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోదాం అనమాట. సో దానికోసం నా వాట్సాప్ నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే సరిపోతా ఉంది.
సో టోటల్గా ఉన్నటువంటి ట్వంటీ త్రీ ఐఐటీస్ అనమాట. So I I T Madras as per N I R F ranking top college. So category one కింద ఉన్నటువంటి ఐఐటీలు మీరు ఇక్కడ చూడొచ్చు. మద్రాస్, బాంబే, ఢిల్లీ, కాన్పూర్, ఖరగ్పూర్, రూర్కి, గువాహతి, హైదరాబాద్ అనమాట. సో ఇవన్నీ కూడా కేటగిరీ వన్ కింద ఐఐటీస్ వస్తాయి. ఇక్కడ ట్యూషన్ ఫీ వచ్చేసి పర్ సెమిస్టర్ కూడా వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌజండ్ నుంచి మీకు one lakh forty eight thousand వరకు ఉందన్నమాట. ఖరగ్పూర్ ఫీజు అనేది కొంచెం ఎక్కువగా ఉంది. సో హైదరాబాద్ అయితే మీకు వన్ ల్యాక్ నైన్టీన్ థౌసండ్ అనమాట సెమిస్టర్ ఫీజు అనమాట, ఫస్ట్ సెమిస్టర్. అదేవిధంగా సెకండ్ సెమిస్టర్లో కూడా మీరు ఇంత ఫీజు కట్టాల్సి ఉంటుంది అనమాట. అంటే నియర్లీ మీకు టూ ల్యాక్స్ ఫిఫ్టీ థౌసండ్ అనుకుందాం అనమాట. ఇది ఏది ట్యూషన్ ఫీజు అనమాట. ట్యూషన్ ఫీజుతో పాటు మనకి హాస్టల్ ఫీజు కూడా మనం కట్టాల్సి ఉంటుంది అనమాట. సో హాస్టల్ ఫీజు అనేది కూడా అది కూడా మీకు ఐఐటిని బట్టి ఉంటుంది అనమాట. ఐఐటి ఢిల్లీలో ఎయిట్ థౌజండే ఉంది, అదే ఐఐటి మద్రాసులో ట్వంటీ త్రీ థౌజండ్ ఉందన్నమాట. ఐఐటి హైదరాబాద్లో హాస్టల్ ఫీజు వచ్చేసి ట్వంటీ ఎయిట్ థౌజండ్ ఉంది. ఈ హాస్టల్ ఫీజుతో పాటు మెస్ ఫీజు కూడా మనకు ఒక twenty thousand to twenty two thousand ఉంటుంది అనమాట. అంటే హాస్టల్ ప్లస్ మెస్ ఫీజు అనుకున్నట్లయితే ఆన్ ఆన్ యావరేజ్గా నలభై ఐదు వేల నుంచి యాభై వేలు ఉంటుంది అనమాట. అంటే దాదాపు మీకు ఒక త్రీ ల్యాక్స్ ఖర్చు వచ్చే అవకాశం ఉందన్నమాట. ఇది category one I I T. Category two I I Ts కనుక మనం తీసుకున్నట్లయితే కేటగిరీ టూ ఐఐటీస్లో ఇండోర్ కాడ నుంచి మనకి ఐఐటి మండి వరకు మనకి కేటగిరీ టూ కింద మనం తీసుకోవచ్చు. సో మనకి వారణాసి ఐఐటి, ధన్బాదు, భువనేశ్వర్, గాంధీనగర్, రూపారు, పాట్నా, మండి అనమాట. ఇక్కడ కూడా మీరు so one lakh thirteen thousand నుంచి మీకు ధన్బాద్ అయితే వన్ ల్యాకే ఉంది. So one lakh twenty eight thousand వరకు ఉందన్నమాట. హాస్టల్ ఫీజు కూడా ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉంది. అదేవిధంగా కొన్ని కాలేజ్లో నైన్టీన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ కూడా ఉందన్నమాట. అదేవిధంగా మెస్ ఫీజు ఒక ట్వంటీ టూ థౌజండ్ వేసుకోవచ్చు అనమాట. ఇవి కేటగిరీ టూ ఐఐటీస్లో ఉన్నటువంటి సెమిస్టర్ ఫీజు. ఇంకా రెండు సెమిస్టర్కి మీరు ఫీజు కట్టాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి కేటగిరీ త్రీ ఐఐటీస్ తీసుకున్నట్లయితే ఐఐటి జోధ్పూర్, ఐఐటి తిరుపతి, బిలాయ్, గోవా, పలక్కడ్, ధార్వాడ్, జమ్మూ అనమాట. సో ఇక్కడ కూడా మీరు వన్ ల్యాక్ ఎయిట్ థౌజండ్ నుంచి one lakh twenty two thousand వరకు మనకి ఇక్కడ ఉందన్నమాట. సో ఇక్కడ కూడా మీరు తీసుకోవచ్చు జోధ్పూర్లో కానీ జమ్మూలో కానీ ఎంత హాస్టల్ ఫీజు ఉందనేది. సో హాస్టల్ ఫీజుతో పాటు మెస్ ఫీజు కూడా మీరు కట్టుకున్నట్లయితే సో మీకు ఆన్ అండ్ అరౌండ్గా మీకు నా టోటల్గా త్రీ ల్యాక్స్ కంటే మించదనమాట. త్రీ ల్యాక్స్ వరకు మీకు ఐఐటీలో చదివితే ఖర్చు అనేది వస్తుందన్నమాట. ఇవి కాకుండా ఫస్ట్ ఇయర్లో మనకి ఒక thirty thousand to forty thousand అనేది ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది. సో ఇక మిగతా ఖర్చులు అనేది మీకు అందరికీ తెలిసిందే కదా, ట్రావెలింగ్కి వాటికి వీటికి ఎక్కువ రారు పిల్లలు. మీరు ఐఐటీలో ఎన్ఐటీలో త్రిబుల్ ఐటీలో చదివే పిల్లలు సెమిస్టర్కి ఒకసారి వస్తారనమాట. సో కాబట్టి అవి తక్కువగానే ఉంటాయి. బట్ ఇక మిగతా ఖర్చులు అనేవి రఫ్ అండ్గా ఒక టెన్ టు ఫిఫ్టీన్ థౌసండ్ కూడా వేసుకోవచ్చు అనమాట, డిపెండ్ అపాన్ the student అనమాట. సో ఈ ఖర్చు ఏంటంటే పేరెంట్స్ కోసం ఈ వీడియో, స్టూడెంట్స్ అయితే మీరు ఈ ఖర్చుల గురించి ఆలోచించకండి. ఎందుకంటే ఐఐటీలలో మీకు మంచి ప్లేస్మెంట్ వచ్చినట్లయితే సో ఇది పెద్ద విషయం కాదు, ఓకేనా. కాబట్టి పేరెంట్స్ రెడీ చేసుకోవాలనే ఉద్దేశంతో వారి కోసం చేసిన వీడియో అనమాట. ఎనీవే మీరు అందరూ కూడా జేఈ మెయిన్స్ ఎగ్జామ్ మంచిగా రాయాలి. సో మీ అందరూ కూడా మంచి పర్సంటైల్, మంచి ర్యాంక్ రావాలని కోరుకుంటూ ఈ వీడియో ఉపయోగపడిందని ఆశిస్తూ have a nice day, all the best for your bright future.
Sorry ass D J.